కాబట్టి నువ్వు నీకు శ్రీమాతృభక్తియుక్తాయ శ్రీ విద్యారాజ వేదినే ఉపాసకాయ శుద్ధాయ దేయం నామ సహస్రకం. నువ్వు అలాంటి లక్షణాలు గలవాడివి కనుక శ్రీమాతృ భక్తి యందు, శ్రీమాత యందు భక్తి గలవాడివి, శ్రీ విద్యారాజ మంత్రాన్ని సేవించేటువంటి వాడు. భక్తి అనే దానికి సా పరానురక్తి ఈశ్వరే అని భక్తి నారద భక్తి సూత్రాల్లో చెప్తారు. భక్తి అంటే పరమాత్మ యందు అత్యంతమైన ప్రేమ, పరమ ప్రేమ. సా పరా అనురక్తి ఈశ్వరే అనే అధికరణంలో చిత్తవృత్తి విశేషం. భక్తి అంటే మానసికమైన ఒక ఆలోచన విధానం. దానిలో పరమాత్మ అనేసరికి ఎనలేని ఆనందం కలుగుతుంది. ఇంక ఇతరమైన వస్తువుల మీద అంత అనిపించదు కావాలని. కానీ పరమాత్మ అనేసరికి ఒళ్ళు తెలియనటువంటి ఆవేశంతో పరమాత్మకి ఏం కావాలంటే అది చేస్తాము అనే రకంగా ఉంటుంది. అది భక్తి అంటే. అంచేత అలాంటి భక్తి ఉండాలి. కేవలం భక్తి ఒకటే సరిపోదు. విద్యారాజము అంటే పంచదశో షోడశో ఏదో మహావిద్యలు మంత్రాలు ఉన్నాయి, అమ్మవారి మంత్రాలు, పంచదశి మంత్రం అని, షోడశి మంత్రం అని, కాది విద్య, హాది విద్య, వాళ్ళ చాలా సంప్రదాయాల్లో శ్రీముఖంగా శ్రీదేవి సంప్రదాయాల్లో ఉండేటువంటివి. అవన్నీ బాగా తెలిసి ఉండాలి. ఉపాసకుడు అయి ఉండాలి, పరమశుద్ధుడు అయి ఉండాలి. ఇలాంటి వాటి చెప్పిన తర్వాత అలాంటి వాడికి చెప్పాల్సి వస్తుంది. దీనిలో నామసహస్రాలు అనేవి చాలా ఉన్నాయట. యాని నామసహస్రాని సద్యసిద్ధి ప్రదాని వై తంత్రేషు లలితాదేవ్యాహ తేషు ముఖ్యమిదం మునే. అంటే చాలా దేవతలకి సహస్రనామ స్తోత్రాలు ఉంటాయి. విష్ణు సహస్రం ఉంది, శివ సహస్రం ఉంది, అలా రకరకాలుగా సహస్రనామ స్తోత్రాలు దేవతలకి అందరికీ మనకు కనిపిస్తూనే ఉంటాయి. గణపతి నామ సహస్రం అలా అన్ని చోట్ల. కానీ లలితా రహస్యం అనేటువంటి లలితాదేవి యొక్క ఈ సహస్రనామ స్తోత్రం అనేది చాలా అపురూపమైనది, చాలా ముఖ్యమైనది. ఎందువలన అంటే మంత్రములలో శ్రీ విద్యా మంత్రం చాలా గొప్పది అనేటువంటి మాట. దాని ప్రకారం శ్రీ విద్యోపాసకులకే ఇది చెప్పాలి. తథా నామసహస్రేషు వరమేతత్ ప్రకీర్తితం అని. దీని తర్వాత అన్యనామ సాహస్రస్య పాఠ సహస్రస్య పాఠాత్ న ప్రీయతే తథా యథా అస్య పఠనాత్ దేవీ ప్రీయతే లలితాంబిక. ఈ సహస్రనామాన్ని చదివితే అమ్మవారికి ప్రీతి కలిగినట్టుగా ఇతరమైనటువంటి ఏదో సహస్రనామ స్తోత్రాలు చదివితే అంత తృప్తి ఆవిడకు ఉండదు. కాబట్టి విశేష ప్రాచుర్యం లభించడానికి ప్రపంచంలో అందరూ నూటముట చెప్పేసరికి సహస్రనామం అంటే లలితా సహస్రనామం పారాయణ చేస్తుంటారు. ఇంత ప్రాచుర్యం ఎందుకు వచ్చింది అంటే లలితాదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి ఈ మాట. దీనికి అంటే ఏం చెప్పినట్టు అయింది ఇప్పుడు దీనిలో మనకి మనకి చెప్పిన ఉపదేశం ఏంటి? అనేక రకాలైన దేవీ నామ సహస్రాలు ఉన్నాయి, వాటిల్లో లలితా సహస్రం చాలా గొప్పది, సంతోషం. ఆ భక్తులకి ఇవ్వకూడదు, భక్తులకి ఇవ్వాలి. ఇప్పుడు మనకి చెప్పింది ఏమైంది? మన ఏం చెప్పిందట్టు విధి రావాలిగా. అంచేత దానికి భాస్కర్ రాయల వారు ఆ మీమాంసా సంప్రదాయాలు తెలిసినటువంటి మాటకి అభిప్రాయం ఉండి నామసహస్ర కీర్తనేన శ్రీమాతృ ప్రీతిం భావయేత్ ఇది విధే పర్యవసితో అర్థ అని రాస్తారు. ఈ నామసహస్రం కీర్తన చేసి శ్రీమాత యొక్క ప్రీతిని పుట్టించాలి, శ్రీమాత యొక్క అనుగ్రహాన్ని కల్పించి మీ అనుగ్రహాన్ని పొందాలి, శ్రీమాతకి తృప్తిని కలిగించాలి, ఆవిడ అనుగ్రహాన్ని మీరు పొందాలి. అప్పుడు మనకి పరమార్థం. మనం చేసిన పని వల్ల మనకి కదా లాభం రావాలి. మనకి లాభం రావాలి అంటే ఏంటి? మనం బాగా అభివృద్ధిలో ఉండాలి, మన కోరిన కోరికలు తీరాలి, రైటే. ఎలా తీరుతాయి అంటే అమ్మవారి అనుగ్రహం చేత. అమ్మవారి అనుగ్రహం ఎలా వస్తుంది అని అంటే నామసహస్ర కీర్తనం చేస్తే అమ్మవారి అనుగ్రహం వస్తుంది. అంచేత నామసహస్ర కీర్తనేన శ్రీమాతృ ప్రీతిం భావయేత్. అలా కనుక కాకపోతే ఈ వాక్యానికి అర్థమే కుదరదు. కొన్ని చోటుల్లో ఈ పని చెయ్యి అని చెప్పాలి, లేదా ఈ పని వద్దు అని చెప్పాలి, ఈ పని చేస్తే ఏం లాభం వస్తుంది అని చెప్పాలి. అలాగే చెప్పడం కోసం లలితా సహస్రనామం చాలా గొప్పది అని ఊరుకుంటే చాలదు. లలితా సహస్రనామం చాలా గొప్పది కనుక అలాంటి సహస్రనామ స్తోత్ర కీర్తనం చేసి మీరందరూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి, అమ్మవారికి ప్రీతిని కల్పించి అమ్మవారి కృపకి పాత్రులు కండి అనేది దీని అభిప్రాయము అని అర్థం. శ్రీమాతు ప్రియతయే తస్మాదనిశం కీర్తయేదిదం అని ఖాయంగా రాసేశారు శ్లోకంలోని. శ్రీమాతు ప్రీతయే అంటే జగదంబ ఆ లలితా పరాభట్టారిక యొక్క ప్రీతి కోసం దీన్ని అనిశం కీర్తయేదిదం. అనిశం అనే మాట కీర్తనం కేవలం ఒకసారి కాదు, పూర్తిగా నిత్యము చేయాల్సిందే. అంటే మనం సంధ్యావందనం కానీ అగ్నిహోత్రాలు కానీ ఎవరైతే అధికారులు యావజ్జీవ శృతి జ్యోతితి కర్మలు అంటారు, జీవితాంతం చేయాలి అని. అలాగే ఒక్కసారి చేసి ఊరుకోవడం కాదు, మనకి ప్రరోచన కోసం అని మనని తైలాలు చూపించడం కోసం శ్లోకము శ్లోకార్థం వా పఠే నిత్యం అనే మాటలు ఉంటాయి. సహస్రనామం పది వెయ్యి శ్లోకాలు చదవలేరు, వెయ్యి మంత్రాలు చెప్పలేరు, ఏదో సగం లేదా దానిలో సగం లేదా ఒక శ్లోకం, కనీసం శ్లోకంలో ఒక పాదం, ఎంతో అంతనండి చాలండి అనే మాట ఉంటుంది. కానీ అది చాలదు. అనిశం కీర్తయేదిదం, అనిశం అనే మాటకి స ఎల్లవేళలా దీన్ని కీర్తించాలి అనే మాట ఉంది. దీనివల్ల ఇది కామ్యకర్మ లేక నిత్యకర్మ అనే విషయం తేలుతుంది. కర్మలు మూడు రకాలు ఉంటాయి, నిత్యము, నైమిత్తికము, కామ్యం. ఇంకా ఉన్నాయి ప్రాయశ్చిత్తము, నిషిద్ధములు అవన్నీ ఉన్నాయనుకోండి. నిషిద్ధ కర్మలు ప్రాయశ్చిత్త కర్మలు జోలికి మనం వెళ్ళకూడదు. ఇంకా నిత్యకర్మలు వదలకూడదు, కామ్యకర్మలు మానేయాలి, నైమిత్తిక కర్మ చేయాలి. నిత్య నైమిత్తికైరేవ కురువాణో దురితక్షయం, నిత్య నైమిత్తికాలు చేసి పాపాన్ని పోగొట్టుకోవాలి. కామ్యకర్మలు ఓపికంటే చేయొచ్చు, లేకపోతే పర్వాలేదు మానేయచ్చు. అగ్నిహోత్రము సంధ్యావందనము మొదలైనవి నిత్యకర్మలు. ఇప్పుడు ఈ లలితా రహస్యనామ స్తోత్ర పాఠం లేదా కీర్తనం ఇది నిత్యకర్మ నైమిత్తిక కర్మ?
అంటే రెండు చెప్పాలి. నిత్య నైమిత్తికం కూడా అవుతుంది, నిత్యము అవుతుంది, కామ్యము కూడా అవుతుంది. కోరికతో చేస్తున్నాం, శ్రీమాతృ ప్రీతి కోసం చేస్తున్నాం కనుక కామ్యం. అనిశం కీర్తయేతని విధి ఉంది కనుక నిత్యం. ఇది నిత్యము కామ్యము కూడా అవుతుంది కనుక నిత్య కామ్య ఉభయ రూపం అనేది భాస్కర్ రాయల యొక్క నిర్ణయం. తేన అగ్నిహోత్రవత్ నిత్య కామ్య ఉభయ రూపం ఇదం కర్మేతి సిద్ధ్యతి అన్నారు. నిత్యము కామ్యము కూడా. కామ్యే మతిస్యద్యతామని ఉంది కదా, మరి శంకరులు చెప్పారు కదా, పూర్తి ఒక కేవలం కామ్యకర్మ అయితే వదిలేయాలి. కానీ ఇది నిత్యమైన కామ్యకర్మ కనుక దీన్ని వదలకూడదు, దీన్ని సేవించాల్సిందే అని అర్థం. దీనివల్ల ఏమవుతుంది మనకి అంటే సద్య ప్రసాదం కురుతే తత్ర సింహాసనేశ్వరి, అమ్మవారు వెంటనే సద్య అంటే తక్షణం మనకి ప్రసాదాన్ని కల్పిస్తుంది అనేటువంటి మాట చెప్పారు. అంటే అమ్మవారికి నవావరణార్చనలు, మహావిద్యా పారాయణలు చాలా ఉన్నాయి కదా, ప్రత్యేకంగా అమ్మవారి పూజా విధానాలు చాలా ఉన్నాయి. మనం ఇప్పుడు ఏదో నవచండీ యాగం చేస్తున్నారు, శృంగేరిలో సహస్రచండి, అయుత చండి వరకు వెళ్ళి పదివేల మంది పారాయణలు చేసేటువంటి కార్యక్రమాలు కూడా మనం చూసాం. అలాంటివి చేయొచ్చు కదా అంటే సాంగార్చనే సాంగజపే యత్ఫలం తదవాప్నుయాత్ ఉపాసనే స్తుతి అన్యాః పఠేద్ అభ్యుదయో హి సహాన్ జప పూజాద్యశక్తోపి పఠేన్ నామ సహస్రకం. అంటే జపం చేయాలి, జపాంతే కీర్తయేదిదం అనుంది. జపం చేసిన తర్వాత చివరిలో ఈ సహస్రనామం పారాయణం చేయటం అనేది ఉంది. ఎవరైనా మంత్రం తీసుకుంటే ఆ ముందు ఆ మంత్రాన్ని జపం చేసి చివరిలో సహస్రనామ స్తోత్ర పారాయణం చేసుకోవాలి. ఒకవేళ సాంగమైన అర్చన అది చేయలేకపోయినా కేవలం ఈ పారాయణ చేసినా ఆ జపము పూజ అన్నీ చేసిన ఫలితాలని కూడా పొందే అవకాశం ఉంటుంది. తకిమావి కనుక వేసే మాట అయితే అవన్నీ అభ్యుదయం వస్తుందే తప్ప పూర్తిగా ఇదంత ఫలితం రాదు. కనుక ఇదం నామసహస్రంతు కీర్తయేత నిత్యకర్మవత్, నిత్యకర్మలాగా దీన్ని చేసుకోవాలి అని చెప్పారు.